హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి hcf. ఈ టాపిక్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో lcm అంటే ఏంటో తెలుసుకున్నాం. ఈ రెండు కాంబినేషన్స్లో అయితే మనకి ఎగ్జామ్స్లో 3 or 4 questions ఖచ్చితంగా వస్తాయి. సో దయచేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని, నేను ఇందులో hcf అదేవిధంగా lcmకి సంబంధించి వర్క్షీట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకోండి. ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు topic Navodaya exam section 2 arithmetic test, topic HCF. Previous వీడియోలో మనం ఆల్రెడీ lcm అంటే చాలా క్లియర్గా అర్థం చేసుకున్నాం. అదేవిధంగా దాంట్లో ఎన్ని టైప్స్ ఉంటాయో, ఎన్ని మోడల్స్ ఉంటాయో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరన్నా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అదేవిధంగా ఈ Navodaya exam ఎంత ఇంపార్టెంటో ప్రతిదీ కూడా చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. మీరు నేను ఏ టాపిక్ అయితే చెప్తున్నానో మీరు అదే టాపిక్ చూసారంటే ప్రీవియస్ చాలా టాపిక్స్ అయితే క్లియర్ అయినాయి. ఆ టాపిక్స్ ఏమీ తెలుసుకోకుండా ఈ వీడియో చూసినా మీకు అర్థం కాదు. సో ప్రతి దానికి ఒక ప్యాటర్న్ అంటూ ఉంటుంది. ఆ ప్యాటర్న్ కానీ ఫాలో అవ్వకపోతే మీకు కాన్సెప్ట్ అనేది క్లారిటీ ఉండదు, అదేవిధంగా మీకు అర్థం కాదు. సో దయచేసి ఏది చూసినా సరే నేను ప్రతిదీ ప్లేలిస్ట్లో పెట్టా, ప్రతిదీ ఆర్డర్ వైజ్ వెళ్తున్నా. సో దయచేసి ప్రతి ఒక్కరూ దాన్ని అయితే ఫాలో అవ్వండి. ఓకేనా? Topic hcf. hcf మనం ఏమంటే highest common factor. hcf అంటే ఇప్పుడు చూద్దాం. HCF is the largest number that can divided two or more given numbers without leaving a remainder. It is also known as GCD, greatest common division. మనం ఈ HCFలో మనం ఏదైతే అంటే లైక్ టేబుల్ ఫామ్లో మల్టిపుల్ చేసుకుంటూ వెళ్ళిపోతామో దాంట్లో ఏదైతే కామన్గా వస్తుందో దాని కామన్గా వచ్చిన దాంట్లో ఏదైతే లార్జెస్ట్ నెంబర్ ఉంటుందో దాన్ని మనం కన్సిడర్ చేసుకుంటామన్నమాట. Divided two or more numbers, more given numbers అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే విధంగా మనం LCMలో కూడా చూసాం. lcm అంటే లీస్ట్ common, అవునా? లీస్ట్ అంటే మనం మల్టిపుల్ చేస్తుంటే ఏదైతే లీస్ట్ ఉందో దాన్ని ఐడెంటిఫికేషన్ చేసాం. కానీ దీంట్లో ఏంటి హైయెస్ట్ అనమాట. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను 8 1 12 1 టేబుల్ తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు 8th table ఎలా మల్టిప్లై అవుతుంది అంటే ఎలా డివైడ్ అవుతుంది? 8 1 1 1 1 8 జర్ 8, 2 4 జర్ 8, 4 2 జర్ 8, 8 1 జర్ 8. ఈ 8 అన్నది ఇలా ఈ టేబుల్లో మనకి వస్తుంది అనమాట. అదేవిధంగా 12th 1 12 జర్ 12, 2 6 జర్ 12, 3 4 జర్ 12, 4 3 జర్ 12, 6 2 జర్ 12, 12 1 జర్ 12. చూసారా? ఇప్పుడు మనం కామన్గా ఉన్న నెంబర్ ఐడెంటిఫికేషన్ చేస్తాం. చూడండి, ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 1 ఉంది, అవునా? ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 ఉంది, అదేవిధంగా ఇక్కడ 4 ఉంది, ఇక్కడ 4 ఉంది. ఇప్పుడు మనం ఏంటి highest common factor, ఇందులో మనకి highest common మనం కన్సిడర్ చేసిన వాటిలో ఏంటి 1 2 3. ఇందులో highest common factor ఏంటి మనకి 4 అనమాట. అంటే hcf ఏంటి 4. దీన్ని మనం ఏ విధంగా అంటే మనకి hcf అంటే ఈ పద్ధతితో చేస్తాం. నెక్స్ట్ మోడల్ ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంది. చూడండి, మనం 8తో డివైడ్ చేస్తాం అనమాట 12ని. 8 1 జర్ 8, రిమైండర్ ఎంత ఉంది 4 ఉందన్నమాట, అవునా? మళ్ళీ 4ని తీసుకొని మళ్ళీ మనకి ఈ ప్లేస్లో అయితే ఏది ఉందో దాన్ని మనం లోపల వేస్తాం, అవునా కదా? ఇది 8 4 సారీ 4 2 జర్ 8, రిమైండర్ ఎప్పుడు 0 వస్తుందో అప్పుడు మనకి ఏదైతే ఎగ్జాక్ట్ పొజిషన్లో ఉందో అంటే మనం ఏదైతే డివైడ్ చేస్తున్నామో ఆ నెంబరే మనకి hcf అవుతుంది. ఇప్పుడు మనం చేసింది ఇది కరెక్టా కాదా అన్నప్పుడు ఫస్ట్ మనం థాట్లో ఉండాల్సింది lcm hcf రెండు మల్టిప్లై చేస్తే మనకి ఎంత అయితే నెంబర్ వస్తుందో అదే విధంగా మనకి ఆన్సర్ ఎంత వస్తుందో రెండు ఈక్వల్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు lcm 8 12 తీసుకున్నా, అదేవిధంగా hcf 8 12 తీసుకున్నా. మనకి lcm 8 12 చేస్తే మనకి ఎంత వస్తుంది 24. అదే hcf 8 12 చేస్తే మనకి ఇక్కడ ఎంత వచ్చింది 4 వచ్చింది, అవునా? అప్పుడు ఈ 2ని ఈ రెండు మల్టిప్లై చేస్తే మనకి 96 వచ్చింది. అదేవిధంగా ఈ రెండు మల్టిప్లై చేస్తే, అర్థమైందా, 8 12 మల్టిప్లై చేస్తే 96 వచ్చింది. చూసారా, రెండు కూడా 96 వచ్చినాయి. అంటే మనకి lcm అదేవిధంగా hcf ఇచ్చిన వాల్యూస్ రెండు మల్టిప్లై చేస్తే ఎంత వాల్యూ వస్తుందో మనకి lcm అదేవిధంగా hcf రిమైండర్ ద్వారా ఎంత వచ్చిందో దాన్ని కూడా మల్టిప్లై చేస్తే ఎంత వస్తుందో ఆ రెండు ఈక్వల్ అవ్వాలి. ఆ రెండు వచ్చిన దాన్నే మనం ఫార్ములా ఏంటంటే మనకి చూడండి, LCM into HCF equal to G1 into G2, అంటే పీరియడ్ ఆఫ్ 2 నెంబర్స్ అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటి, ఇప్పుడు lcm మనకి 24 వచ్చింది, అదేవిధంగా hcf 4 వచ్చింది. ఇప్పుడు G1 ఏమవుతుంది మనకి 8 తీసుకున్నాం, అర్థమైందా? G1 G2 ఎంత కనుక్కోమంటాడు అనమాట. అప్పుడు మన ఫార్ములా ఏంటి, LCM into HCF by G1 into G2. మనకి ఆల్రెడీ G1 అంటే ఏంటో తెలుసు, G2 కనుక్కోవాలి. అప్పుడు 24 అంటే ఏంటి, lcm అంటే ఎంత మనకి 24 బై ఇంటూ hcf అంటే 4 బై 8 అనమాట. అప్పుడు 4 8లో 2 టైమ్స్ క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు 24/2 అంటే 12. మనకి G2 ఎంత వచ్చింది 12 అనమాట. అర్థమైందా మీకు? ప్రతిదీ క్లియర్గా రాశాను ఇక్కడ. మీకు ఇన్కేస్ ఏమైనా అర్థం కాకపోతే ఒకసారి స్క్రీన్ షాట్ అన్నది తీసుకోండి. నెక్స్ట్ Third model, find HCF of 36 and 48. మనకి ఇదొక మోడల్ అనమాట. మనం ఫస్ట్ ఈ మోడల్ చూసాం, నార్మల్ మోడల్, బేసిక్ మోడల్. ఇది మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్న మోడల్ చూసాం. అదేవిధంగా ఇప్పుడు థర్డ్ మోడల్ అనమాట. ఇప్పుడు 36 ఉంది. 36 మనం మల్టిప్లై చేయాలి. అంటే 2 2 జర్ 4, 4 3 జర్ 3 3 జర్ అంత మనకి 36. అదేవిధంగా 48, 2 2 జర్ 2 2 జర్ అట్లాగా 2 2 జర్ 4, 4 2 జర్ 8, 8 2 జర్ 16, 16 3 జర్ 48 అట్లాగనమాట. ఇందులో కామన్గా ఉన్న factors తీసుకోవాలి. చూడండి, 2 factor ఉంది, అదేవిధంగా 2 factor ఉంది, అంటే కామన్గా ఉన్నాయి. అప్పుడు 2 వచ్చింది, ఇక్కడ 2 వచ్చింది, మళ్ళీ 3 ఇక్కడ వచ్చింది, అవునా? ఇది కామన్గా ఉన్నది, అవునా? ఈ కామన్గా ఉన్నాయి మనం మల్టిప్లై చేయాలి. 2 2 జర్ 4, 4 2 4 3 జర్ 12. hcf ఎంత ఇంకా మనకి 12 అనమాట. ఆ విధంగా మనం hcf LCF మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు అనమాట. ఇంతకు మించి ఎక్కువైతే మనకి ఇవ్వడు. సో దయచేసి ప్రతి ఒక్కరూ బేసిక్ కాన్సెప్ట్ lcm అంటే ఏంటి, అదేవిధంగా hcf అంటే ఏంటి, దాంట్లో ఉండాల్సిన మోడల్స్ ఏంటి, దాంట్లో ఎన్ని టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తాడు, అవన్నీ మనం అర్థం చేసుకుంటే మనం ఈజీగా సార్ట్అవుట్ చేయొచ్చు. ఇప్పుడు LCM and HCF worksheet. Previous వీడియోలో నేను lcm కి సంబంధించి వర్క్షీట్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే ఈ రెండు కంబైన్ టాపిక్స్, ఒకటి దాని నుంచి ఇంకోటి వచ్చింది. సో ఈ రెండు అర్థమవుతేనే కానీ వర్క్షీట్ అన్నది ఇవ్వలేం. సో దయచేసి అదొకటి మైండ్లో పెట్టుకొని ఈ lcm hcm సంబంధించి మనకి బేసిక్ క్వశ్చన్స్ ఉంటాయి, అదేవిధంగా వర్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అదేవిధంగా కాంబినేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. మనం ఫస్ట్ బేసిక్ క్వశ్చన్స్ అన్నది చూస్తాను. నేను జస్ట్ క్వశ్చన్స్ ఇచ్చాను, మీరు షార్ట్ అవుట్ చేయండి. ఇన్కేస్ మీకు ఏమన్నా రాకపోయినా సరే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అన్నది చేయండి, ఓకేనా? అదేవిధంగా మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ Navodaya కి సంబంధించి ఎవరైనా ఉంటే కనుక మీకు నచ్చితే కనుక దయచేసి వాళ్ళకి సజెస్ట్ అన్నది చేయండి, ఓకేనా? Basic LCM and HCF questions. ఫస్ట్ది find the LCM of 8 and 12. మనం ఆల్రెడీ lcm దాంట్లో మనం ఆల్రెడీ 8 and 12కి మనం ఆల్రెడీ చేసాం, ఓకేనా? Second question, find the HCF of 18 and 24. మనం ఆల్రెడీ జస్ట్ ఇప్పుడే నేర్చుకున్నాం 18 and 24కి. అంటే మీరు ఓన్గా మీరు చేయండి, నేను కాన్సెప్ట్ చెప్పాను, మీరు ఓన్గా మీరు ప్రాక్టీస్ చేయండి. దాని ద్వారా మీకు ఎంతవరకు ఈ కాన్సెప్ట్ అర్థమైందో మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఓకేనా? Third question, the LCM of 15 and 25. Fourth question, the HCF of 27 and 45 and 81 is. ఓకేనా? ఇట్లా బేసిక్ క్వశ్చన్స్ అయితే ఇచ్చాను. ఇవి ఆల్మోస్ట్ మీరు చేసేస్తారు, ఎందుకంటే కాన్సెప్ట్ కానీ అర్థమవుతాయి, ఇవి చాలా ఈజీగా ఉంటాయి, ఓకేనా? వర్డ్ ప్రాబ్లమ్స్ ఆన్ lcm చూడండి.
Two bells ring at interval of 6 minutes and 8 minutes. Two bells ring అయినాయి అంట, ఒకటి 6 మినిట్స్లోనే, అదేవిధంగా 8 మినిట్స్లోనే. If they ring together now, after how many minutes will they ring together again? ఈ రెండు కలిసి ఎంత టైంలో మళ్ళీ రింగ్ అవుతాయని క్వశ్చన్ వేసాడు అనమాట. ఇది మీరు అబ్జర్వ్ చేయండి ఈజీగా. మీరు ఈజీగా ఏదైనా సరే మనం క్వశ్చన్ ఎప్పుడు ఫస్ట్ మనం క్వశ్చన్ అన్నది అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న తర్వాత మనం ఏదన్నా చెయ్యాలి. అర్థం చేసుకోకుండా మనకు నచ్చినట్టు చేస్తామనుకో మనకి ఏది అర్థం కాదు. సో ఎప్పుడన్నా సరే క్వశ్చన్ ఫస్ట్ క్లియర్గా చదవాలి. ఫస్ట్ క్లియర్గా చదివిన తర్వాతే మనం ఈజీగా ఆన్సర్ అన్నది చేయాలి. ఇప్పుడు 2 బెల్స్ రింగ్ అన్నారు. నేను జస్ట్ మీకు ఎలా చేయాలి ఏంటనే జస్ట్ ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. మీరు పేపర్ పూర్వకంగా మీరు సమ్ అయితే చేయండి. మనకి ఇక్కడ lcm ఏమవుద్ది? 6 and 8 అవుతుంది, అవునా? దీని ప్రైమరీ factors రాయాలి, అంటే 6కి రాయాలి, అదేవిధంగా 8కి రాయాలి. ప్రైమరీ factors మీన్స్ ఏంటంటే 3 2 జర్ 6, అదేవిధంగా 8కి 2 2 జర్ 4, 4 2 జర్ 8, అట్లాగా factors అన్నది రాయాలి. అప్పుడు lcm అంటే ఏంటి? కామన్గా ఉన్నాయి తీయాలి, అంటే లీస్ట్ నెంబర్స్ తీయాలి. అప్పుడు లీస్ట్ నెంబర్ అయితే ఏది ఉందో చూసి దాన్ని ఐడెంటిఫికేషన్ చేసి, అంటే మనం ఈ విధంగా నేను చెప్పాను కదా, ఇలాగా ఈ విధంగా తీసి అందులో లీస్ట్ ఏముందో చూసి ఐడెంటిఫికేషన్ చేసి lcm అన్నది చేయాలి. ఓకేనా? అర్థమైంది కదా? నెక్స్ట్ అదేవిధంగా second question, a traffic light blinks every 20 seconds and another blinks every 30 seconds. If they are blinks together 9 AM, when will they blinks together next? అంటే 2 ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయంట, అవి 20 సెకండ్స్కి ఒకసారి 30 సెకండ్స్కి ఒకసారి బ్లింక్ అవుతున్నాయి అనమాట. అర్థమైందా? ఆ బ్లింక్ అవుతాయి తర్వాత నెక్స్ట్ ఆ రెండు కలిపి 9 AMకి బ్లింక్ అయినాయి అంట, రెండు కలిపి. తర్వాత మళ్ళీ ఎగైన్ ఆ రెండు కలిపి ఎప్పుడు బ్లింక్ అవుతాయని క్వశ్చన్ వేసాడు అనమాట. సేమ్ దీనికిలాగే ఇది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. మీరు క్వశ్చన్ అర్థం చేసుకొని, అర్థమైందా? క్వశ్చన్ అర్థం చేసుకొని ఈజీగా చూడండి. lcm ఏంటి? ఇక్కడ lcm ఏంటి? 20 and 30, ఈ రెండు చూడండి. ప్రైమరీ factors రాయండి. లైక్ 20కి ఎలా రాస్తాం? 2 into 2 into 5. అదేవిధంగా 30కి ఎలా రాస్తాం? 2 into 3 into 5. అట్లా factors చేసి రెండు ఏట్లకి కామన్గా ఏముందో చూసి అది ఎగ్జాక్ట్ ఆన్సర్ ఏమొస్తుందో మీరు ఫైండ్ అవుట్ చేయండి. ఇన్కేస్ మీకు ఏమన్నా రాకపోతే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారనుకో ప్రతిదానికి నేను సొల్యూషన్ అన్నది ఇస్తాను. ఓకేనా? Next word problems. First question, a farmer has 24 apples and 36 mangoes. He wants to pack them in equal sizes bags. What the maximum number of fruits per bag?
అర్థమైందా? ఈ ఫార్మర్ 24 యాపిల్స్ 36 మ్యాంగోస్ ఉన్నాయంట. తను ఈక్వల్గా ప్యాక్ చేస్తున్నాడు అనమాట. ఈక్వల్ బ్యాగ్స్ తీసుకొని ప్యాక్ చేయాలన్నమాట. What is the maximum number of fruit అంటే ఒక బ్యాగ్లో ఎన్ని మ్యాక్సిమం నెంబర్ యాపిల్స్ లేదా ఫ్రూట్స్ అన్నది స్టోర్ అవుతాయని అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు వీటికి hcf ఏమవుద్ది? 24 అండ్ 36. ఇక్కడ hcf అది మైండ్లో పెట్టుకోండి. దానికి factors రాయండి, లైక్ ప్రైమరీ factors అంటే 24కి 36. అందులో hcf కనుక్కోండి, హైయెస్ట్ నెంబర్ అందులో ఏదైతే ఉందో అది common చేస్తే మనకి ఎన్ని ఫ్రూట్స్ పడతాయో మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. నేను చాలా ఈజీగా ఇచ్చాను క్వశ్చన్ పేపర్. సో మీరు ఇది ఏంటంటే జస్ట్ ప్రాక్టీస్ కోసం. మనం Navodaya exam topics అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం రివిజన్ సెక్షన్ స్టార్ట్ చేసినప్పుడు దీనికంటే కొంచెం టఫ్గా అవుతుంది. మనం ఏదైనా సరే స్టార్టింగ్ కొంచెం నెమ్మదిగా నేర్చుకోవడమే బెస్ట్. ఎందుకంటే మనకు వన్స్ కాన్సెప్ట్ క్లియర్గా అర్థమైంది అనుకో, మనం ఎలాంటి ప్రాబ్లం అన్నా సార్ట్అవుట్ చేసేవచ్చు. ఓకేనా? అదేవిధంగా 8th question, the greatest number that can exactly divided 48 and 72 is. అంటే మనకి hcf ఏంటి ఇక్కడ 48 అండ్ 72. మళ్ళీ 48కి అదేవిధంగా 72కి factors రాయండి. దాని ద్వారా hcf అంటే హయ్యర్ వాల్యూ కంబైన్ చేసుకోండి, వచ్చిన వాల్యూని సార్ట్అవుట్ చేయాలి. వచ్చిన వాల్యూ ఏదైతే ఉందో ఫైండ్ అవుట్ చేసి దానికి ఆప్షన్ అన్నది పెట్టడం. దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇది చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఆప్షన్స్ అయితే పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ మిక్స్డ్ కాన్సెప్ట్. ఇది ఏంటంటే hcf అదేవిధంగా lcm, ఇది రెండిట్లో కాంబినేషన్తో మనకి కాన్సెప్ట్ అన్నది ఉంటుంది అనమాట. The LCM of two numbers is 84 and their HCF is 6. If one number is 12, find the other number. అంటే ఏంటి ఇక్కడ మనకి lcm into hcf అంటే మనకి lcm ఇచ్చాడు, hcf ఇచ్చాడు, G1 ఇచ్చాడు, మనం G2 find out చేయమన్నాడు. నేను ఆల్రెడీ మీకు చెప్పాను చూసారా. ఇదిగో ఈ ఫార్ములా ద్వారా మనకి ఇందాక చూడండి, మనకి G1 ఇచ్చాడు, G2 ఎలా ఫైండ్ అవుట్ చేసామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ సమ్ కూడా మీరు చేయండి. అర్థమైందా? మనకి ఫార్ములా వేసి చేస్తే ఈజీగా వస్తుంది. అర్థమైందా? Next question, the sum of the LCM and HCF of 9 and 15 ఈ సొల్యూషన్. వీటికి ఏంటంటే ప్రైమరీ ఫ్యాక్టరైజేషన్ చేయాలి. అంటే 9కి ఎంతో 15కి ఎంతో. అదేవిధంగా వాటిలో హైయెస్ట్ ఉన్నది hcf, అదేవిధంగా lcm కూడా చేయాలి. దీని ద్వారా సమ్ చేయాలి, అంటే యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత వచ్చింది ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఇన్కేస్ మీకు కానీ ఇవి ఏమన్నా అర్థం కాకపోయినా సరే, ఏ క్వశ్చన్ అర్థం కాకపోయినా కింద కామెంట్ చేయండి, దాన్ని సార్ట్అవుట్ చేసి మీకు పోస్ట్ చేస్తాను. ఓకేనా? ఈరోజు అర్థమైంది కదా hcf అంటే. ఇది చాలా ఇంపార్టెంట్. సో దయచేసి ఈ టాపిక్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని ఇచ్చిన క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా? రేపు నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ అన్నది నేర్చుకుందాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ దీనికి సంబంధించిన వారు ఎవరైనా ఉంటే మీకు నచ్చితే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే మీకు నచ్చితే కనుక జస్ట్ వన్ లైక్ అన్నది చేయండి. ఈ లైక్ అన్నది నాకు చాలా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నెక్స్ట్ టాపిక్ ఏం చెప్పాలి, ఎలా చెప్తే అర్థం చేసుకుంటారు అన్న ఇంట్రెస్ట్ కూడా నాకు ఉంటుంది. సో దయచేసి అదొక మైండ్లో పెట్టుకుని ఒక చిన్న లైక్ అన్నది చేయండి. Thank you.